డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఏమైంది నా కోడలికి? ఎలా ఉంది ఇప్పుడు?
చాలా వీక్గా ఉందండి మీ కోడలు. ఏం లేదు, రిపోర్ట్స్ రాశాను, వచ్చాక ఏంటనేది చెప్తాను నేను.
సరే డాక్టర్.
రిపోర్ట్స్ వచ్చాయమ్మా, అమ్మాయికి డెంగ్యూ వచ్చింది.
అవునా డాక్టర్, ఏమైనా ప్రమాదమా? డెంగ్యూ అంటే ఏంటి అసలు? ఏం ప్రమాదం లేదు కదా కోడలికి?
లేదు, ఒక నెల రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. రోజుకొక గ్లూకోజ్ ఎక్కిస్తే సరిపోతుంది, డెంగ్యూ నయమవుతుంది.
ఒరే శేఖరు, ఒకసారి రారా.
అమ్మా ఏంటి చెప్పు, పిలిచావు?
ఏమీ లేదురా, సుమతికి డెంగ్యూ వచ్చిందని డాక్టర్ చెప్పారు ఇప్పుడే. నువ్వు సుమతి వాళ్ళ అమ్మకు కబురెట్టు.
సరే అమ్మా, చెప్తాను.
వాళ్ళ అమ్మ వచ్చి చూసుకుంటుంది హాస్పిటల్లో. నెల రోజుల వరకు చూసుకోవాలట, రెస్ట్ తీసుకోవాలట, విశ్రాంతి అవసరమట సుమతికి. వాళ్ళ అమ్మగారికి చెప్తే తను వచ్చి బాగోగులు చూసుకుంటుంది.
సరే అమ్మా, ఫోన్ చేసి ఇప్పుడే చెప్తా.
అమ్మ సుమతి, బోలు తోమడం అయిపోయిందా?
అవుతుంది అత్తమ్మ.
ఒకసారి టీ తీసుకురా అమ్మ, నాకు చాలా తలకాయ నొప్పిగా ఉంది.
ఇదిగోండి అత్తమ్మ టీ. అమ్మయ్య, ముగ్గేయడం అయిపోయింది. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. అమ్మయ్య, కూరగాయలు కట్ చేయడం అయిపోయింది. అత్తమ్మ అన్నీ సిద్ధం చేశాను, తినేసేయండి, భోజనం చేయండి, మందులు కూడా వేసుకొని భోజనం చేశాను.
సరే సుమతి.
అమ్మయ్య, బట్టలు పిండడం ఆరేయడం కూడా. ఒకటే కాలు నొప్పిగా ఉంది, తలంతా గుంజుతుంది, కాసేపైనా పడుకోవాలి. మంచి పని చేసి పని చేసి అలసిపోయా. ఒకటే తలకాయ నొప్పి, జండు బామ్మ పెట్టుకుని కాసేపు పడుకోవాలి. కాలంతా నొప్పులు పుండు పుండు అయిపోయింది, చర్మం అంతా పొద్దున్న నుంచి పని చేసి పని చేసి.
అమ్మ సుమతి, ఒకటే తలకాయ నొప్పిగా ఉంది, కాస్త జండు బామ్ రాయమ్మ, కాలు కూడా పట్టమ్మ, కాళ్ళు కూడా నొప్పులుగా ఉన్నాయి. అత్తయ్య తీసుకొచ్చాను జండు బామ్. శేఖరు, సుమతి వాళ్ళ అమ్మకు కబురెట్టు, తను తన బాగోగులు చూసుకుంటుంది హాస్పిటల్లో నెల రోజుల పాటు.
సరే అమ్మా.
అక్క, సుమతికి ఏమైంది?
డెంగ్యూ వచ్చిందమ్మా, డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు నెల రోజుల పాటు. రోజుకొక గ్లూకోజ్ ఎక్కియాలమ్మా, నువ్వు కాస్త చూసుకో అమ్మా హాస్పిటల్లో. మేము ఇంటికి వెళ్తాము, చాలా పనులున్నాయి ఇంట్లో.
సరే అక్క, వెళ్ళండి మీరు.
సుమతి జాగ్రత్త, వెళ్తున్నా.
అమ్మ ఒకటే నీరసంగా ఉంది, డెంగ్యూ అని చెప్పారు డాక్టర్.
బాధపడకమ్మా, నేను వచ్చాను కదా, నేను నిన్ను చూసుకుంటానులే. ఏమైనా తిన్నావా అమ్మా? ఇది తినమ్మా, కొంచెం శక్తి వస్తుంది.
లేదమ్మా, చాలా నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయా ఇంట్లో. ఎప్పుడు కోడల్ని కూతురుగా చూసుకోలేరు కొందరు అత్తలు, కొంతమంది అత్తలు మాత్రం చాలానే చూసుకుంటారు. ఈ వీడియో జస్ట్ కొంతమంది అత్తలను దృష్టిలో పెట్టుకొని ఉంది. దయచేసి కోడల్ని కూడా కూతురులాగా చూసుకోండి. వాళ్ళకు ఆరోగ్యం బాగా లేనప్పుడు మీరు చూసుకోండి. ఆరోగ్యం బాగున్నప్పుడు తను మీకు ఎంతో సహాయపడింది, అవన్నీ గుర్తు పెట్టుకోండి. తర్వాత మీరు బాగాలేని రోజుల్లో కూడా తను మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. ఎప్పుడు అలా అనుకోకండి, తను అనారోగ్యంలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మే వచ్చి చూసుకోవాలి అని. అప్పుడప్పుడు మీరు కూడా చూసుకోండి, అప్పుడే మీ కోడలు కూడా మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. దయచేసి కోడళ్ళని కష్టపెట్టకండి. నేను చెప్పేది అందరినీ దృష్టిలో పెట్టుకొని కాదు, కొంతమంది అత్తలు కోడల్ని సరిగ్గా చూసుకోరు. అందుకే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్లో. మీకు అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అప్ చేయండి మరికొన్ని వీడియోస్ కోసం.
మీ అభిమానానికి నా కృతజ్ఞతలు, ధన్యవాదములు అందరికీ. ఇలాంటి మరికొన్ని కంటెంట్స్ మీకు కావాలంటే పక్కా సబ్స్క్రైబ్ చేయండి HV cartoon creations. నేను చెప్పింది ప్రతి ఒక్కటి వాస్తవాలే. నేను ముఖ్యంగా కొందరు అత్తలను దృష్టిలో పెట్టుకొని అంటున్నాను. ఒక్కొక్క కుటుంబాల్లో కొన్ని కొన్ని ఇలాంటివి మనమందరం చూస్తున్నాం కదా, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ నిజమే చెప్తాను. నిజం చెప్పడమే ఈ ఛానల్ యొక్క ప్రత్యేకత. HV cartoon creations. Bye bye friends.